విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు వారి ప్రకటన మరి పూర్తిగా మీరందరూ గమనించి తగిన విధంగా దానికి కవరేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతూ, అందరికీ తెలవాలి, రాష్ట్రంలో రేపు మేము ఈ నాలుగు వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో రేపు లాంచ్ ప్రోగ్రాం ఉంది. మధ్యాహ్నం ఒంటి గంటకు, మార్నింగ్ పది నుంచి పదకొండున్నర వరకు రిపబ్లిక్ డే ప్రోగ్రామ్స్ చేసుకొని one o'clock to two thirty ఈ వెల్ఫేర్ స్కీమ్స్ లాంచ్ ప్రోగ్రాము రేపు లాంఛనంగా మండలానికి ఒక గ్రామంలో జరగబోతుంది. ఆ గ్రామంలో రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రైతు భరోసా విషయంలో కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయం కానీ సాచురేషన్ మోడ్లో ఆ గ్రామంలో రేపు పూర్తి చేయడం జరుగుతుంది. దయచేసి ఇది జాగ్రత్త గమనించాలి మీరు. రేపు లాంచ్ అవుతున్న ప్రోగ్రాంలో రేపే రేషన్ కార్డులు, ఇండ్లు, ఇందిర రైతు భరోసా, ఇందిరమ్మ భరోసా మండలానికి ఒక మరి ఒక గ్రామంలో రేపు స్టార్ట్ అయ్యి ఆ గ్రామంలో రేపు పూర్తవుతుంది. అదేవిధంగా నేను మరోసారి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రేషన్ కార్డు విషయంలో ప్రతి ప్రత్యేకంగా నేను చూసుకుంటున్న మినిస్ట్రీ కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ. మీరు గతంలో అప్లికేషన్స్ ఇచ్చినా, సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా, మీరు గ్రామ సభలో పేరు ఇచ్చినా, మీరు ఇవ్వకుంటే ఇప్పుడైనా సరే ప్రజాపాలన సేవా కేంద్రంలో మీ అప్లికేషన్ ఇవ్వండి. ఎలిజిబిలిటీ ప్రకారము, అర్హత ప్రకారము మీ అప్లికేషన్ పరిశీలన చేయబడుతున్నది చేయబడుతుంది. ఇదంతా ఇంకొంతకాలం కొనసాగి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియతో ఒక సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము. నేను మీడియా మిత్రులు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఆహార భద్రత కల్పించడానికి, ఫుడ్ సెక్యూరిటీ కల్పించడానికి ఏ ప్రభుత్వం చొరవ చూపలేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం క్యాబినెట్ మంత్రులు కూర్చొని తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రాష్ట్రంలో బిలో పావర్టీ లైన్ కుటుంబాలందరికీ ఫుడ్ సెక్యూరిటీ, అందరికీ ఫుడ్ సెక్యూరిటీ క్రియేట్ చేయాలి. పదేళ్ల పాటు నిర్లక్ష్యం వహించిన రేషన్ కార్డు విషయంలో మేము ఈ ప్రక్రియ చేపట్టి చేపట్టి అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రెండో విషయం, ముఖ్యమైన విషయం, ఇప్పటి వరకు గత పదేళ్లుగా రేషన్లో దొడ్డు బియ్యం, కోర్స్ గ్రెయిన్స్ ఇవ్వబోతున్నారు. ఇప్పుడు మేము ఈ రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత రేషన్ కార్డు వచ్చిన వాళ్ళందరికీ మనిషికి పర్ ఇండివిజువల్ ఆరు కిలోల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఉచితంగా ఇవ్వబోతున్నాము. అంటే ఒకసారి మీరు ఆలోచన చేయాలి, రాష్ట్ర జనాభాలో డెబ్బై నుంచి డెబ్బై రెండు డెబ్బై మూడు పర్సెంట్ వరకు అందరికి కూడా నెలకి మంచి క్వాలిటీ మరి సన్న బియ్యం ఈ పీడిఎస్ మేము చేస్తున్న పీడిఎస్ సిస్టంలో ఇవ్వబోతున్నాం. అంటే వాళ్ళు ఎవరికి కూడా బయటికి పోయి ఆహార ధాన్యాలు కొను తినడానికి కొనుక్కో అవసరం లేదు. ఇది నేను అనుకోవడం, నా రాజకీయ జీవితంలో ఆహార భద్రత కోసం వెల్ఫేర్ స్కీమ్స్లో భారతదేశంలోనే ఇది ఒక చారిత్రాత్మక, ఒక విప్లవాత్మక మార్పు తీసుకుపోతున్నాం. మరి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రేపు ఈ కార్యక్రమం మొదలుపెట్టడం, మరి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమలై సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీకి ఈ స్టెప్ అమలు చేయడం ఇదెంతో హర్షించదగ్గ విషయం అని చెప్పి నేను కూడా ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
గౌరవనీయులు పెద్దలు భట్టి గారు, ఉత్తమ్ గారు, పొంగులేటి గారు, ప్రియమైన పత్రికా సోదరులందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామో, ప్రియమైనటువంటి పవిత్రమైనటువంటి గణతంత్ర దినోత్సవం రోజున జనవరి ట్వంటీ సిక్స్త్కే ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వ వాగ్దానానికి అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయ శాఖ పరంగా శుభాకాంక్షలు. అదేవిధంగా మీరు గత సంవత్సరం Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే అత్యధిక పంటలను పండించి భారతదేశంలో రికార్డు సృష్టించినటువంటి నా తెలంగాణ రైతన్నులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఏ ప్రభుత్వం భారతదేశంలో మొట్టమొదటి ఆర్థిక సంవత్సరంలోనే అంటే మొదటి పంట కాలంలోనే సుమారు ముప్పై వేల కోట్లు నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, Congress ప్రభుత్వం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తుంది.
మొట్టమొదటిగా పోయిన వానాకాలం పంటకి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు మా ఆర్థిక మంత్రి గారు ఒకే ఒక రోజు రైతుల ఖాతాలో జమ చేసినటువంటి మా ప్రభుత్వం. అదేవిధంగా రుణమాఫీ రెండు లక్షల వరకు రాష్ట్ర రైతాంగానికి ఇరవై ఒక్క వేల కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేసి రుణ విముక్తులు చేసినటువంటి మా ప్రభుత్వం. అదేవిధంగా రైతు బీమా మూడు వేల కోట్లు ప్రీమియం కట్టి ప్రతి రైతు ఆపదలో ఉన్న కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. ఇంకా అనేక వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలు చేసుకుంటూనే మళ్ళీ ఈ యొక్క రబీ పంటకు కూడా రైతు భరోసా పన్నెండు వేల చొప్పున ఎకరానికి ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా రేపటి నుంచి రైతు భరోసా పేరిట Congress ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తూ రేపటి నుంచి వ్యవసాయం చేసేటటువంటి ప్రతి ఎకరానికి మేము ఎకరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పాం. ఆ రకంగా రేపు అది ప్రారంభం కాబోతుంది. ఈ పంట కాలానికంటే ముందే ఆ రైతులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా వాళ్ళ ఖాతాలోకి జమ చేసేటటువంటి శుభ సందర్భాన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి మా ప్రభుత్వం రైతుల తరపున నా శాఖ పరంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులందరూ కూడా ఏనాడు ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి తీసుకొని సాహసోపేత నిర్ణయం చేసి ఒక్క సంవత్సర కాలంలోనే నలభై వేల కోట్ల రూపాయలు ఇతర బరో బోనస్ కాకుండా ఇతర సబ్సిడీలు కాకుండా కేవలం రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేసినటువంటి అమౌంట్ ఇది. ఇంకా వ్యవసాయపరమైనటువంటి ఆయిల్ ఫామ్కి సంబంధించిన సబ్సిడీలు కావచ్చు, ఫామ్ మెకనైజేషన్ సబ్సిడీ కావచ్చు, విత్తనాలకు సంబంధించినవి కావచ్చు, ఎంఎస్పి ధరకి కొని కొన్ని వేల కోట్ల రూపాయలు రైతు నష్టపోకుండా చేస్తున్నటువంటి బడ్జెట్ కాకుండా కేవలం రైతుకి నేరుగా ఆయన చేతిలోకి ఇచ్చినటువంటి నలభై వేల కోట్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినందుకు రైతుల తరపున ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు కూడా ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని విశేషంగా ప్రచారం చేసి నా రైతాంగానికి తోడ్పడుతున్నటువంటి పత్రికా విలేకరులకి, మీడియాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
పెద్దలు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, సహచర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. రేపు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మేమంతా గతంలోనే చెప్పిన విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తూచా తప్పకుండా చిత్తశుద్ధితో ఇది ప్రజల ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం అనే విధంగా సంక్షేమ కార్యక్రమాలని చెయ్యాలి అని దృఢ సంకల్పంతో తల తాకట్టు పెట్టైనా పేదవాడికి అండగా ఉండాలి, రైతన్నకి అండగా ఉండాలని మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరో తారీఖు నాడు పెద్దలు చెప్పినట్లు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని తీసుకొని ఈ నాలుగు స్కీములు అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వాలి అనేది నిర్ణయించటం జరిగింది. ప్రధానంగా అందరికీ ఇరవై ఆరో తారీఖు రేపే ఇవ్వాలని అనుకున్నాం. కానీ గ్రామ సభల్లో ఈ ప్రభుత్వం ప్రజల ముందే ప్రతి అంశాన్ని మొదటి నుంచి అన్ని కార్యక్రమాల్ని ప్రజలలో చర్చించిన తర్వాతే చేసే అలవాటు ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రజల మధ్యకు గ్రామ సభలు పెట్టి ప్రతి అంశాన్ని చర్చించి నిన్న వచ్చిన గ్రామ సభలో వచ్చిన అప్లికేషన్లు కానీ ఈరోజు వచ్చే అప్లికేషన్లు కానీ వీటన్నిటినీ ఇందాక పెద్దలు భట్టి గారు చెప్పినట్లు క్రోడీకరించుకొని అర్హులైన ప్రతి వాళ్ళకి రేపు మోడల్గా ప్రతి మండలంలో ఒక గ్రామంలో ఈ నాలుగు స్కీములు ఇస్తున్నాం. అంటే గ్రామ సభలు జరిగినప్పుడు ఏవైతే కావాలని కొంతమంది, కావాలని కొన్ని రాజకీయ పార్టీలు ఉద్దేశపూర్వకంగా మనసులో దురుద్దేశాన్ని పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాము చేయాలనే తాపత్రయంతో అనేక కుట్రాలు పన్నిన ప్రజల మనసులో ఏదైతే ఉందో, ప్రజలు ఏది కోరుకుంటున్నారో అది చేయాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చివరి అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం. మిగతావి మొత్తము రేపే చేయాలనుకున్నాం. ఈ కొత్త అప్లికేషన్లన్నీ క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపటం జరుగుద్ది.
అర్హులైన పేదవాళ్ళు ఎవరు కూడా అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు. ఏవైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న పార్టీలు వారు పది సంవత్సరాల్లో పరిపాలించినప్పుడు రైతులకి ఒరేస్తే ఉరే అన్న ఆ ప్రభుత్వం ఇయ్యాలేదో రైతు కమిటీలను పెట్టడం, కల్లాల బాటను పడితే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడా ఒక్క గింజ కూడా మిస్ కాకుండా ధాన్యాన్ని బోనస్ ఇచ్చి ఎంత చిత్తశుద్ధితో కొన్నామో ఈ రాబోయే ఈ స్కీమ్స్ కూడా వారు ఎంత కింద మీద పడ్డా ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ నాలుగు కార్యక్రమాలే కాదు, భగవంతుడి దీవెనలతో ఈ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేయటం జరుగుద్ది. ముఖ్యంగా నా శాఖకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు, ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎక్కడ పైరవీలకి అవినీతికి స్థానము లేకుండా పూరెస్ట్ ఆఫ్ the poor అంటే పేదవాళ్ళలో బహు పేదవాళ్ళనే ఐడెంటిఫై చేసి రేపు మోడల్గా ప్రతి మండలానికి సుమారు రాష్ట్రంలో ఆరు వందల ఆరు మండలాలు ఉన్నాయి. హైదరాబాద్ పరిధిలోని మిగతా పదహారు మండలాలు తీసేస్తే ఈ ఆరు వందల ఆరు మండలాల్లో ప్రతి గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ నాలుగు స్కీములు ఇచ్చే దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కూడా ఇవ్వబోతున్నాం. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. ఏదో ఒక్కసారి ఇచ్చి గత ప్రభుత్వంలో లాగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇచ్చేసి తూచనే ప్రభుత్వం కాదు. ఇది మాట ఇస్తే తప్పే ప్రభుత్వం కాదు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రాత్రి పగళ్ళు మన ఫైనాన్స్ మంత్రి వర్యులు పరిపరి విధాలు ఆలోచించి చెప్పిన ప్రతి మాటని పేదోడికి అందించాలనే తాపత్రయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందనేది ఒక్కసారి ప్రతిపక్షాలు మంచిని మంచని ఒప్పుకోలేకపోతే మంచిది, కానీ మంచిదాన్ని చెడుగా చిత్రీకరించి వాళ్ళు మరింత పలసన కావద్దని కూడా ఈ వేదిక మీద నుంచి వారికి సూచిస్తున్నాను. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా నిన్న అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు ఈ పొద్దు అప్లికేషన్ ఇచ్చే వాళ్ళు కూడా అర్హులై ఉంటే రేపొచ్చే లిస్టులో తప్పకుండా వారి పేరు చేర్చబడుతుంది, ఇవ్వబడుతుంది. అర్హులు కాకపోతే ఏ కారణం చేతైనా పొరపాట్లో అర్హులు కాని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తే అర్హులు కాదని తేలితే అట్టి దాన్ని క్యాన్సిల్ చేసే దాంట్లో కూడా ఈ ప్రభుత్వం వెనకడుగు వేయదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా మిత్రులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అర్హులు కాని వాళ్ళుంటే ఈ ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములు. దయచేసి అర్హులు కాని వాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవద్దు, అర్హులైన వాళ్ళు ఎవరు కూడా మిస్ కావద్దు. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అది. రాష్ట్ర ప్రజలందరికీ ఈ నాలుగు కార్యక్రమాల్లో ఏ రకమైన డౌట్ అవసరం లేదని ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఇచ్చిన ప్రతి మాటల్లో భాగంగా ఇటు రైతన్నల్ని అటు పేదవాళ్ళకి భరోసా ఇచ్చే కార్యక్రమంలో ఈ కార్యక్రమాల్ని ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాం. కాబట్టి ప్రతి గ్రామంలో ఇప్పటికే గౌరవ మంత్రులు ముఖ్యమంత్రి గారితో సంప్రదించి బయటకు వచ్చే లోపే విపరీతమైన ఫోన్లు, అన్నాయి మంచి నిర్ణయం తీసుకున్నారు, గబగబా వాళ్ళు ఏదైతే ప్రతిపక్షం వాళ్ళు ఇంక ఇయటం లేదు మీరు మాటలే చెప్తున్నారు అనుకుంటూ వస్తున్నారు. నిర్ణయం తీసుకోవటం కంటే నిర్ణయాన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం, ఆ చేసే ఇంప్లిమెంటేషన్లో పేదవాళ్ళకి అందటం ప్రధానమైన ఉద్దేశం. కాబట్టి రెండు మూడు రోజులు లేట్ అయినా పేదవాడికి ఇవ్వాలి, నిజాయితీగా ఇవ్వాలి, ఏ రకంగా పారదర్శకంగా ఇవ్వాలి, అది ఏ రకమైన పైరవీలు లేకుండా ఇవ్వాలని ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని, అర్హులైన ప్రతి వాళ్ళకి ఈ అన్ని స్కీములు అర్హులైన వాళ్ళందరికీ అందుతాయని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎన్ని ఫైళ్ళు అయినాయి? ఓవరాల్గా కోటి పది లక్షలకు సంబంధించిన దరఖాస్తులు ఏమైనాయి?
మీ పేరు, paper?
Sir Ravikumar sir, T V five.
T V five. Ravikumar గారు, ఇప్పుడే మా రెవెన్యూ మంత్రి గారు డీటెయిల్డ్గా చెప్పారు. గ్రామ సభలు పెట్టిందే చివరి అర్హత కలిగిన అత్యంత పేదవాడితో సహా అందరికీ అవకాశాలు కల్పించాలని. దాంట్లో భాగంగానే నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చాయి. మీరు చెప్పినట్టు వచ్చిన ప్రతి అప్లికేషన్ని కూడా కంపైల్ చేసి స్క్రూటినైజ్ చేసి ఇవ్వాలనేది మా అందరి లక్ష్యం. ఆ ప్రాసెస్ ఇంకా నడుస్తూ ఉంది, స్టిల్ గోయింగ్ ఆన్. గ్రామ సభలో పూర్తిగా అయిపోయిన తర్వాత వచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ కూడా కంపైల్ చేసి వాటిలో అర్హత ఉన్నటువంటి ప్రతి చివరి వాడి వరకు కూడా ఇవ్వాలనేది మా లక్ష్యం. Total there is no there is no ceiling, nothing on saturation. అమ్మా
రామరాజు.
భూమి లేని వ్యవసాయ కూలీలు ఎవరు ఏ గ్రామంలో ఉన్నా ఆ గ్రామంలో తప్పనిసరిగా ఈజీఎస్ పనికి పోయి ఉంటారు, పోయారు కూడా.
సార్, గ్రామ సభలలో కొన్ని లిస్టులు ప్రకటిస్తున్నారు.
ఏ గ్రామంలో కూడా ఏ గ్రామంలో కూడా భూమి లేని వ్యవసాయ కూలీలు ఉండి ఉంటే వాళ్ళకి పని దీవనాలు కావాలని అడిగితే హండ్రెడ్ పర్సెంట్ అమలు చేశారు అక్కడ. కాబట్టి అటువంటి ప్రాబ్లం అరైజ్ కాదు. Thank you. చెప్పాము కదా, సాచురేషన్ ప్రతి విలేజ్లో సాచురేషన్ చేసేస్తున్నాం. ఏ మంత్రులు ఎక్కడెక్కడ పాల్గొంటారు అనేది సాయంత్రం కల్లా లిస్ట్ రిలీజ్ చేస్తాం. Thank you. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ పాల్గొంటారు. Thank you.
Thank you.
All right. Hello, everyone. All right, it's fantastic to be back uh, here in India and back here in Bengaluru. Uh, it's always <laughs> unbelievable to come back and see the energy and the excitement, uh, especially at a time like this. You know, we're perhaps um, entering this next phase where we're going to go from, you know, talking about A I and admiring some of the new capabilities, whether they're in infrastructure or in models, to doing things with A I that are bold and big. Uh, and that's, to me, what's really in the air when I come here and I see, uh, people excited about what's happening and what you're doing.
So I want to spend, you know, the next half hour or so just giving you at least what I see out there as the possibilities and what we at Microsoft are focused on in terms of building platforms, because at some level, to me, Microsoft has always been fundamentally about two things. We are a platform company and we are a partner company. Uh, and even in the age of A I, that's what's going to be true. But whenever you talk about these platforms and platform shifts, um, I think I lost my, okay. Um, you always need to be grounded in what's the foundational force that's driving the platform shift. In fact, when I look back even my thirty-five years, um, in tech, it's been about one fundamental force, which has been Moore's Law. Uh, I always recount, you know, Bill used to bring a bunch of us together every year, and he would just literally put the Moore's Law and then what's happening with memory, uh, and say, go fill it with software. That was just the single <laughs> instruction, uh, to the entire company. And it's very true even today, right? When you think about the scaling laws that are powering, uh, A I and pre-training in particular, uh, it's really Moore's Law at work again. Um, and it started in twenty ten, uh, with D N Ns and, and then obviously the G P Us. Uh, they inflected again, perhaps with transformers, uh, just because of the efficiency of data parallelism with transformers. Uh, and what was happening perhaps of doubling of capacity every eighteen months, started to double every six months. Uh, that's really what the scaling laws were. And by the way, there's all this debate, what's happening with scaling laws for pre-training, will they continue, have we hit the wall? We fundamentally believe the scaling laws are, you know, absolutely still great and will work and continue to work, but they do become harder, right? With as the sizes of data become higher, the parameter counts become higher, the systems problems are higher, bigger. So these synchronous data parallel workloads are new workloads, and so therefore that'll continue. But the more interesting thing that you are now starting to see is another scaling law with the inference time or test time compute scaling law, right? I mean, at some level, pre-training had that sampling step. This is sort of always about using that sampling step more efficiently. I think I've lost the mic. Just give me a hand mic. Just give it to me. No problem. So it's, it's about being able to scale with even inference time that I think is going to really take this to the next level. So we're very, very excited about it. I mean, O one and Think Hard, like to me, Copilot Think Harder has become the thing that I go to all the time. And that shows not just for sampling for additional pre-training, but to be able to use it during inference time to think harder and get you better results. So I think that these are capabilities that are just going to increase Ultimately, three things. One is this multimodal capability that we now have as the interface to all software, right? I, you know, I recently set up, I guess there's this, I don't know what they call it, the action button, I think, in, uh, on the iPhone. It's now set up to uh, Copilot for me, and now I can sort of confidently speak in Hyderabadi Urdu to it, and it's beautiful. Uh, it understands me. It's like speaking to my high school buddies. Um, and the fundamental idea that you can now have that familiar, simple interface with all of computing.